తోలకాలు ఆపకుంటే తాసిల్దార్ కు ఫిర్యాదు. ఇరిగేషన్ ఎఇ రాజు మట్టి గ్రావెల్ తోలకాలతో కాసుల వర్షం. అధికారుల అలసత్వం, దళారుల దోపిడీ. మండల పరిధిలోని గ్రామాలలో మట్టి గ్రావెల్ తోలకాలు విస్తృతంగా సాగుతున్నాయి. నేతల పేర్లు చెప్పుకొని దళారులు దోచుకుంటున్నట్లు తెలుస్తోంది. అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు ఉండటం గమనార్హం. అతివేగంగా ప్రధాన రహదారులపై ట్రాక్టర్ నడపటంతో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఆర్టీఓ అధికారులు కూడా స్పందించకపోవటం విశేషం. ఇరిగేషన్ ఏఈ రాజుని నివారణ కోరగా ఎటువంటి అనుమతులు లేవని, తోలకాలు నిలిపివేస్తామని అన్నారు. తోలకాలు నిలిపివేసి పక్షంలో తహసీల్దార్కు ఫిర్యాదు చేస్తామన్నారు.